రెడీయా? ఓకే. అందరికీ నమస్కారం అండి. మొట్టమొదటగా బాధ్యతలు చేపట్టాక ప్రతి జోన్లో మీటింగ్ పెట్టుకోవాలని మొదటి మీటింగ్ నెల్లూరులోనే పెట్టుకోవడం చాలా సంతోషకరం. మొదటి మహిళా విభాగం మీటింగ్ నెల్లూరులో జరిగింది. హాజరవుతారు, నెల్లూరు వాళ్ళు అధికంగా వస్తారు, మిగిలిన జిల్లా నుంచి కూడా అందరూ వస్తారని ఎక్స్పెక్ట్ చేశాము. కానీ ప్రకాశం నుంచి చిత్తూరు దాకా ఏ ఒక్కరూ కూడా మిస్ కాకుండా జోనల్ మీటింగ్ ఇంత సక్సెస్ చేశారు. అది చాలా సంతోషంగా ఉంది నాకు. ఇది సంతోషపడాల్సిన విషయమే కాదు, కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేయాలి. మహిళలు అంత సులువుగా బయటికి రానటువంటి వ్యక్తులు, ఈ ప్రభుత్వం అంటే ఎంత వ్యతిరేకత ఉంటే, ఎంత అసహ్యం వేసుంటే ఈ ప్రభుత్వం చేసే పనుల గురించి బయటకు వచ్చి ఈ రకంగా మీటింగుల్లో బహిరంగంగా మాకు ఈ ప్రభుత్వం అంటే వ్యతిరేకత ఉందని చెప్తారు చెప్పండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీద ప్రేమాభిమానాలు, ఈ ప్రభుత్వం మీద వాళ్ళకు ఉండేటువంటి అసహ్యాన్ని తెలపడానికి అందరూ భారీ స్థాయిలో వచ్చి మీటింగ్ని సక్సెస్ చేశారు. అందరికీ కూడా thanks అండి. ఒక్కసారి ఫోన్ చేసి చెప్తే వెంటనే కథలు వచ్చారు. అందరూ కలిసి రేపు పొద్దునే మేమేం ఏ రకంగా ముందుకెళ్లాలన్న ప్రణాళిక వేసుకున్నాము. కూటమి ప్రభుత్వం చేసే మోసాలు అంతా ఇంతా కాదు. మనం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు తీసుకుని ఉంటే మహిళలని టార్గెట్ చేసి మహిళల ఓటులు సాధించి దాని తర్వాత ఆ మహిళల్నే మోసం చేసినటువంటి ఈ సీఎం ఎవరైనా ఉన్నారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు. నాలుగు హామీలు ఇచ్చి ఉంటారా అండి మహిళల గురించి? సూపర్ సిక్స్లో ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. పూర్తి స్థాయిలో ఏ హామీ కూడా పూర్తి చేయలేదు. ఫ్రీ బస్ అంటారా, అది అసలు ఎంత ఘోరంగా ఫ్లాప్ అయిందని అంటే మనం రోజు చూస్తున్నాము. ఫ్రీ బస్కి ఒక ఫ్రీ బస్ ఎక్కాలి అని అంటే పాపం వాళ్ళు అంత సమయంలో వాళ్ళు ఆ పని చేసుకొని రావచ్చు వెనక్కి. పైగా ఇచ్చినటువంటి బస్ ఏంటి, non A C buses. A C bus అనేది ఇవ్వాలి అనే ఆలోచన కూడా లేదు. అంటే మేము ఫ్రీ ఇస్తున్నాం కాబట్టి మేము ఇచ్చింది తీసుకోండి అనేటువంటి మనస్తత్వం ఉన్న మనిషి మన ముఖ్యమంత్రి గారు. సరే, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క హామీలు పూర్తి చేయలేదు. సరే, ఏదో ఒక రకంగా ఆడవాళ్ళు వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారంటే వాళ్ళ మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు. ఎవరైనా రిపోర్ట్ తీసుకొని దీని మీద స్పందించండి అని పోలీసుల దగ్గరికి వెళ్తే అసలు పోలీసుల ధోరణి ఎట్టుందని అంటే ఆ చేసినటువంటి కార్యకర్త చెప్తే తప్ప ఎవరైతే అఘాయిత్యం చేశారో ఆ కార్యకర్త దగ్గరికి వెళ్ళి చెప్పించుకొని రండి, అప్పుడు తీసుకుంటాం మీ దగ్గర నుంచి రిపోర్ట్ అంటున్నారు. అంటే పోలీసులు కూడా కార్యకర్తలో ఎమ్మెల్యేలో చెప్తే తప్ప పనిచేసే పరిస్థితి లేదు. ఇంకా కొన్ని దగ్గరలో కొన్ని ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి అసభ్యంగా ప్రవర్తించేటువంటి సిచ్యువేషన్స్ కూడా చూస్తున్నాం మనం. ఎమ్మెల్యేనో మంత్రో చెప్తే మహిళా పోలీసులు కాకుండా మగవాళ్లే పోయి వాళ్ళ మీద ఎట్టంటే అట్ట మాట్లాడినటువంటి సిచ్యువేషన్ నేను నాకు తెలుసు. అంటే ఏదైనా కానీ ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తున్నారు, కానీ ప్రభుత్వం అంత లీనియన్స్ ఇచ్చేసింది అధికారులకు కానీ లేకపోతే వాళ్ళ కార్యకర్తలకు కానీ. మొదట మేము తప్పు చేస్తాం, మా కిందోళ్ళు తప్పు చేస్తారు, మా కిందోళ్ళు తప్పు చేశారని అంటే దాన్ని డైవర్ట్ చేయడానికి అది అట్ట జరిగింది, ఇది ఎట్ట జరిగింది, మాటలు మార్చడం బట్టలు మార్చినంత తేలిగ్గుంది ఈ ప్రభుత్వంలో. ఒక మాటకి విలువే లేకుండా పోయింది. ఒక మాట చెప్తారా, పది నిమిషాలు అవ్వదు, ఇంకో మనిషి వచ్చి ఇంకో మాట చెప్తాడు. ఆడవాళ్ళని పట్టించుకోవట్లేదు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, రైతుల్ని పట్టించుకోవట్లేదు, ఒక సమస్యని టార్గెట్ చేయట్లేదు, ఏది కూడా పట్టించుకోకుండా పై పైనే హాగ్ వాష్ చేసుకుంటా అక్కడిక్కడ మాటలు చెప్పుకుంటా అందరూ మంత్రులు అయితే ఏమి, అందరూ ఒకే బాటలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు మోసం చేస్తాడు, అబద్ధాలు చెప్తాడు, మేమందరం అదే కంటిన్యూ చేస్తాం అన్నట్టున్నారు. పాపం ప్రశ్నించడానికే నేను వచ్చాను, మీకు ఏ ప్రమాదం ఉన్నా నేను ఎదురు నిలుస్తానని చెప్పినటువంటి మన డిప్యూటీ సీఎం గారు అయితే అసలు కనపడట్లేదు. ఎక్కడ ఎవరిని ప్రశ్నిస్తున్నాడు? కనీసం ఆయన అంతరాత్మ ప్రశ్నలకైనా జవాబు ఆయనకు దొరికిందో లేదో అని నాకు డౌట్. ఎందుకంటే ప్రశ్నించడానికి వచ్చాను అని చెప్పి అందరి దగ్గర ఓట్లు తీసుకొని ఈరోజు మీరు డిప్యూటీ సీఎం అయిందని జనాల వల్ల, చంద్రబాబు నాయుడు వల్ల కాదు. ఆ జనాలకి అన్యాయం జరుగుతుంటే ఇప్పుడు ఎక్కడ ప్రశ్నించకుండా ఎక్కడికి వెళ్ళిపోయినట్టు Pawan Kalyan. సో ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ మాటలు చెప్పారు, మోసం చేశారు, వెళ్ళిపోయారు. పూర్తి స్థాయిలో ప్రజలకు కానీ మా ఆడవాళ్ళకు కానీ అర్థమైపోయింది, వీళ్ళు మాటలు చెప్పారు, మమ్మల్ని మోసం చేశాం, మనం మోసపోయాం. జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేయలేదు మనల్ని. చెప్పినటువంటి హామీలతో పాటు చెప్పనటువంటి హామీలు కూడా పూర్తి చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రైతుల కోసము పన్నెండు వేల ఐదు వందలు ఇస్తాము అని చెప్పి ఇక్కడికి వచ్చి ఇక్కడ జరిగిందండి ఆ మీటింగ్ కూడా. ప్రతి దగ్గర మీటింగ్ జరగడం, రివ్యూస్ జరగడం, నాన్న పనిచేసేటప్పుడు ఎంత శ్రద్ధ తీసుకునే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అని రోజు వచ్చి మేము వినే మాటలు ఇవి. అటువంటిది ఈరోజు రైతు భరోసా కేంద్రాలు అయితే ఏమి, లేకపోతే